ఆగండి ప్లీజ్. సిద్దు గాడు బోని చేశాక మీ ఇష్టం వచ్చినట్టు పూసుకోండి ప్లీజ్.
ఏంటి పాప ఇంకా బోని అవ్వలేదా? నేను చేయనా?
Who are you?
ఈ రోజుల్లో పరిచయాలతో పని లేదు బేబీ, ఫ్రెష్ గా కనిపిస్తే పూసేయడమే.
అమ్మాయిలు ఈ మధ్య పొడి బట్టల కన్నా తడి బట్టల్లోనే అందంగా కనిపిస్తున్నారు.
ఏ నిధి, నువ్వు ఇలా రావే.
వాహ్, పేరుకు తగ్గట్టు దీని బాడీ మొత్తం నిధిలా ఉందిరా, దోచుకోవాలనిపిస్తుంది.
You crossing your limits.
హో,
వాడెవడు? నీ బాడీ గార్డా?
కాదు, దీని బాయ్ ఫ్రెండ్.
ఓ హీరోనా? అయితే నువ్వు పిలిస్తే ఏముంటది? సప్పగా ఉంటది. అదే నేను పిలిస్తే మజాగా ఉంటది. సిద్ధు, నానా సిద్ధు.
జనరల్ గా మాట్లాడక కొడతారు, నేను కొట్టి మాట్లాడతా. అందులోనూ అమ్మాయిల విషయానికి వస్తే మాత్రం ఇదిగో ఇలా ఉంటది.
నీకు చాలా ఎక్కువరా.
అవునరా ఎక్కువే, నాకు బాగా జీబీ ఎక్కువ. రేయ్, జీబీ అంటే నువ్వనుకుంటుంది కాదు రోయ్, గర్ల్స్ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. వేరే లెవెల్.
ఏయ్, వీడు హీరోని ఫిక్స్ అయిపోయాడురా. మనం కూడా విలన్లను ఫిక్స్ అయిపోతే బెటర్. ఎప్పుడు హీరోలో గెలవర్రా, అప్పుడప్పుడు విలన్లు కూడా గెలుస్తారు. బ్రో బ్రో ప్లీజ్ బ్రో, వదిలే బ్రో. అర్థమైంది బ్రో, ఏదేమైనా ఎండ్ ఆఫ్ the day హీరోనే గెలుస్తారు బ్రో.
చల్ హట్.